యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. అనుదినం జనస్వరం నవ తెలంగాణలోని ఈరోజు ఒక వ్యాసం గురించి అధ్యయనం చేద్దాం. మతోన్మాదాన్ని ఓడించడమే మన కర్తవ్యం కావాలి అంటూ మార్క్సిస్టు పార్టీ నాయకులు, ప్రముఖ ఆర్థిక మేధావి అయినటువంటి ఎండి అబ్బాస్ గారు వారి కలం నుండి రాసినటువంటి ఈ యొక్క వ్యాసాన్ని అధ్యయనం చేద్దాం. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, ఇది మోడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నినాదం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో అచ్చే దిన్ ఆనే వాలే హై అన్నాడు. కానీ పదేళ్ల పాలనను చూసినప్పుడు దేశంలో జరుగుతున్న పరిణామాలు తీవ్ర ఆందోళనకరంగా, అభ్యంతరకరంగా ఉన్నాయి. ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం, పేదరికం పెరిగిపోతుంది. ముఖ్యమంత్రులను సైతం అరెస్టు చేసి జైల్లో బంధించి ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారు. ప్రశ్నించే గొంతుకలను నొక్కడానికి ఉపా చట్టం వినియోగిస్తున్నారు. మణిపూర్, కాశ్మీర్ ప్రజల ప్రజాస్వామిక హక్కులు అణిచివేసి ఆ రాష్ట్రాలని అగ్నిగుండంగా మార్చారు. మహిళలని నడి బజార్లో నగ్నంగా ఊరేగించే స్థితికి దేశం దిగజారిపోయింది. రాష్ట్రాల హక్కులు కాలరాసి ఫెడరల్ వ్యవస్థకి సమాధి కడుతున్న రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛని హరించి వేస్తున్నారు. ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియాను గుప్పెట్లో పెట్టుకొని అక్రమాలకు పాల్పడుతూ వాటన్నింటినీ భయపడకుండా కప్పిపుచ్చుకుంటున్నారు. సిబిఐ, ఈడీ, IT, NIA లాంటి విచారణ సంస్థలని దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్షాలని అసమ్మతి తెలియజేసేవారిని అణిచివేస్తున్నారు. అవినీతి గురించి నిత్యం ప్రగల్భాలు పలికే మోడీ ప్రభుత్వం ఎలక్టరోల్ బాండ్ల విషయంలో అడ్డంగా దొరికిపోయింది. పీఎం కేర్స్ నిధులు ఏమయ్యాయో ప్రజలకు చెప్పడానికి వణికిపోతున్నారు. విచ్చుకుంటున్న మతతత్వ ఎజెండా, కార్పొరేట్ దోపిడీ నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి మోడీ పరిపాలన దేశ లౌకిక పునాదుల మీద తీవ్రమైన దాడులు సాగిస్తున్నది. దేశాన్ని మత రాజ్యంగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నది. హిందూ మత ఆధిపత్యాన్ని ప్రదర్శించేలా వ్యవహ వ్యవహరిస్తున్నది. బాబ్రీ విధ్వంసం తర్వాత కాశీలోని జ్ఞాన్వాసి మసీదును, మధురలోని ఈద్గా షాహీని హిందూ గుడులని ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ మతతత్వ సంస్థలు ఉధృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఆరాధనా స్థలాల ప్రత్యేక రక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిను ఉల్లంఘించి మరీ హిందూతత్వ శక్తులు ప్రభుత్వపరమైన మద్దతుతో న్యాయ వ్యవస్థను ప్రభావితం చేసి తాము అనుకున్నది సాధించే ప్రయత్నంలో ఉన్నాయి. నేడు మైనారిటీలు అభద్రతా భావంలో ఉన్నారు. బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు మైనారిటీలను వేధించడమే లక్ష్యంగా చట్టాలు చేశాయి. గో సంరక్షణ పేరిట ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు ఒక చట్టం చేశాయి. ఈ చట్టం ముస్లింలను వేధించడానికి ఉద్దేశించి చేసిన చట్టం. పశువుల అమ్మకాల వ్యాపారం, మాంసాహార అమ్మకాల వృత్తిలో ప్రధానంగా ఉన్న ముస్లింల మీద దాడులు చేయడానికి గో సంరక్షణ చట్టాన్ని హిందుత్వ శక్తులు అడ్డు పెట్టుకుంటున్నాయి. మూకా హత్యలకు పాల్పడిన నేరస్తులకు మతోన్మాద సంస్థలు ఘనంగా సత్కారం చేస్తున్నాయి. గోరక్ష దళాలకు పోలీసులు అండగా నిలుస్తున్నారు. ఆ విధంగా మూక హత్యలను ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నది. ఉత్తరప్రదేశ్, హర్యానా రాష్ట్రాలలో జరిగిన దాడులు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అలానే ఉత్తరప్రదేశ్, గుజరాత్, హర్యానా, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు మత మార్పిడి నిరోధక చట్టాలు తీసుకొచ్చాయి. ఈ చట్టం పౌరుల కన్నా మత స్వేచ్ఛను హరించాయి. దేశంలో ప్రతి పౌరుడికి తనకు ఇష్టమైన మతాన్ని ఆచరించడానికి, ప్రచారం చేసుకోవడానికి రాజ్యాంగం ఇచ్చిన హక్కును ఈ చట్టాలు కాలరాశాయి. హిందూ, ముస్లిం యువతీ యువకులు ప్రేమ వివాహాలు చేసుకోకుండా లవ్ జిహాద్ పేరిట దాడులు చేస్తున్నాయి. కేరళ స్టోరీ సినిమా పేరుతో తీవ్రమైన విషం చిమ్మారు. మతాంతర వివాహం చేసుకున్నందుకు కొంతమంది యువకులను అరెస్టు చేయించి జైల్లో పెట్టించింది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని యోగి ప్రభుత్వం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఉమ్మడి పౌరస్కృతి బిల్లును తీసుకొచ్చింది. ఇందులో ఉమ్మడి పౌర అన్న భావనలకు పాతర వేశారు. బీజేపీ ఇతర రాష్ట్రాలలో కూడా ఈ విధమైన మైనారిటీ వ్యతిరేక చట్టాలు తీసుకువచ్చే విధంగా ఒత్తిడి చేసేందుకు హిందుత్వ శక్తులు ప్రయత్నిస్తున్నాయి. రెండవ తరగతి పౌరులుగా మైనారిటీలు. గో సంరక్షణ పేరిట పశువుల మాంస వ్యాపారాలలో ఉన్న ముస్లింల మీద కక్షపూరితమైన దాడులు పెరిగిపోతున్నాయి. మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాలలో ఇలాంటి దాడులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. హిందుత్వ మూకలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ప్రైవేట్ సైన్యంగా ఏర్పడి మూక హత్యలకు, దాడులకు తెగబడుతున్న ఆయా ప్రభుత్వాలు కుండిపోయి పరోక్షంగా ఈ రౌడీ మూకలకు అండగా నిలబడుతున్నాయి. నేర అభియోగాల సాకుగా చూపి ముస్లింల నివాసాలను, దుకాణాలను బుల్డోజర్లతో కూల్చివేసే అక్రమ చర్యలు ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో పెరిగిపోతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో మైనారిటీల ఇండ్ల అక్రమ కూల్చివేత ఆపడానికి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను సిపిఐఎం పోలి పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్ స్వయంగా తీసుకొని వెళ్లి బుల్డోజర్లకు అడ్డుగా నిలబడిన విషయం ప్రపంచమంతా చూసింది. మైనారిటీలకు నిలువ నీడ లేకుండా చేయడానికి బుల్డోజర్లను ఆయుధంగా వాడుకునే బుల్డోజర్ రాజ్ నడుస్తోంది. ఒక హర్యానా రాష్ట్రంలోనే నూహులో ఏకంగా పన్నెండు వందల ఎనిమిది ఇండ్లను ఇలా కూల్చివేశారు. ముస్లింలను రెండవ తరగతి పౌరులుగా దిగజార్చడానికి బీజేపీ చేస్తున్న దుర్మార్గాలకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. హింసాత్మక దాడులు ఆపాలి. గోమాంసం దగ్గర ఉందనే సాకుతో మూక దాడులకు పాల్పడటం పరిపాటిగా మారింది. రెండు వేల పదిహేనులో మహమ్మద్ అఖ్లాక్ను ఇలానే హత్య చేశారు. పాల డైరీ రైతు ఫహ్లుఖాన్ను నడి రోడ్డుపై పోలీసుల సమక్షంలో దాడి చేసి చంపేశారు. దాడులకు పాల్పడిన వారి మీద చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో హిందుత్వ మూకలు మరింత నెంబర్ ఎయిటా నెంబర్ ఎయిట్ ఒక్క రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే మీడియాలో వచ్చిన వార్తల మేరకే నూట ఏడు మూకదాడులు జరిగాయి. హిందూ పండుగల సందర్భాలను మత విద్వేషాలు, మత హింసను రెచ్చగొట్టడానికి వాడుతున్నారు. నేషనల్ క్రైమ్ బ్యూరో రెండు వేల పదిహేడు నుండే ఈ విధమైన దాడుల గుణాంకాలు సేకరించడం నిలిపివేసింది. భారత శిక్షాస్మృతి సెక్షన్ నూట యాభై మూడు ఏ ప్రకారం మత విద్వేష ప్రసంగాలు శిక్షార్హమైన నేరాలు. నేషనల్ క్రైమ్ రికార్డు బ్యూరో గుణాంకాలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సెక్షన్ కింద తొమ్మిది వందల తొంభై మూడు కేసులు నమోదయ్యాయి. అదే రెండు వేల ఇరవై రెండు నాటికి వచ్చేసరికి ఈ కేసుల సంఖ్య ఒక వెయ్యి నాలుగు వందల నలభై నాలుగుకి పెరిగింది. శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఉత్సవాలను, ఊరేగింపులను అడ్డం పెట్టుకొని హిందుత్వ శక్తులు ముస్లింలపై దాడులకు దిగడం ఈ మధ్యకాలంలో పెరిగింది. బీజేపీ పాలిత రాష్ట్రాలలోనే ఈ దాడులు జరగటం, దాడుల అనంతరం కేవలం ముస్లింలను పోలీసులు అరెస్టు చేయడం చూస్తుంటే ఇదంతా ఒక పథకం ప్రకారమే జరుగుతున్న దాడులని ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో ఈ రకమైన దాడులు పెచ్చరిల్లాయి. రెండు వేల ఇరవై మూడులో ఏడు వందల ఇరవై ప్రార్థనా స్థలాలు, చర్చిల మీద దాడులు జరిగాయని, రెండు వేల పద్నాలుగు లో నూట నలభై ఏడు దాడులు జరగగా రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల ఐదు దాడులు, రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల తొమ్మిది దాడులు జరిగాయని, ఈ రకమైన దాడులను అరికట్టాలని విజ్ఞప్తి చేస్తూ యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం రాష్ట్రపతికి ఒక విజ్ఞాపన పత్రం అందజేసింది. మా ప్రభుత్వం హయాంలో మత కలహాలను అరికట్టాం అని మోడీ చేసిన ప్రకటనలకు వాస్తవాలకు ఏమాత్రం పొంతనలేని పరిస్థితి ఇది. అంతెందుకు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఏడున రాజ్యసభలో హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాం సభ్యుల ప్రశ్నలకు సమాధానంగా రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్య ఐదేళ్ల కాలంలో రెండు వేల తొమ్మిది వందల మత కలహ సంఘటనలు చోటు చేసుకున్నట్లు ప్రకటించారు. మోడీ ప్రకటనలో డొల్లతనాన్ని ఈ గుణాంకాలు బహిర్గతం చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాలలో మన దేశంలో సామాజిక తరగతుల సంఘర్షణలు పెచ్చరిల్లి ప్రమాదకర స్థాయికి చేరాయని ప్యూ పరిశోధనా కేంద్రం ప్రకటించింది. తెలంగాణలో ముంచుకొస్తున్న ప్రమాదం. తెలంగాణ రాష్ట్రంలో పట్టుకోసం మతోన్మాదాలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టడం ద్వారా ఇక్కడి ప్రజలను విభజించి రాజకీయ లబ్ధి పొందాలని రజాకార్ సినిమా పేరుతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు. సెప్టెంబర్ పదిహేడు అధికారికంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవన్నీ తెలంగాణ ప్రజలపై మతతత్వాన్ని రుద్దడానికి జరుగుతున్న కుట్రలే. మోడీ నాయకత్వంలోని బీజేపీని అధికార పీఠం నుండి తప్పిస్తే తప్ప లౌకిక రాజ్యాన్ని నిలుపుకోలేం. మరోసారి మోడీ అధికారం చేపడితే మన దేశాన్ని మత రాజ్యంగా మార్చాలన్న ఆర్ఎస్ఎస్ ప్రణాళిక అమలు కావడం ఖాయం. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేవి మోడీ బక్వాస్ తప్ప నిజం కాదు. రాజ్యాంగబద్ధ సంస్థలన్నింటినీ దుర్వినియోగం చేస్తూ మైనారిటీలు, దళితులు, గిరిజనులు, మహిళలపైన, కార్మికులు, రైతులపైన, నిరుద్యోగులపైన, సాధారణ ప్రజలపైన తీవ్రమైన దాడి జరుగుతున్నది. దేశ లౌకిక పునాదులు, ప్రజాస్వామిక విలువలు ధ్వంసం చేయబడుతున్నాయి. వాటిని కాపాడుకోవటం దేశ పౌరుల అందరి బాధ్యత. మన దేశ ప్రజాస్వ ప్రజాస్వామిక విలువలను, లౌకిక స్ఫూర్తిని, సమైక్య భావనలను నిలుపుకోవాలంటే రానున్న ఎన్నికలలో హిందుత్వ శక్తులను, దానితో అంటకాగే రాజకీయ పక్షాలను ఓడించి తీరాల్సిందే. అదే ప్రజల ముందున్న ప్రధాన కర్తవ్యం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.